హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇవి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి సార్. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి లైక్స్ ఎక్కువ కొట్టండి. మేము పెట్టే ప్రతిరోజు వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు మీకు చెప్పబోయే మామిడి తోట మొత్తం టోటల్ పదమూడు ఎకరాలండి. టోటల్గా మీకు రసాలు, పెద్ద రసాలు ఉన్నాయి, చిన్న రసాలు ఉన్నాయి, చెరుకు రసం ఉన్నాయి. ఓకే, చాలా లేతోట చూడండి, కాపు కూడా చాలా బాగుంది. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ చూడండి, రెడ్ సాయిల్. ఓకే, ఆ, తోట అయితే చాలా చక్కగా ఉంది. ఇది వచ్చేసి బోర్లు వచ్చేసి మూడు బోర్లు ఉన్నాయండి, మూడు బోర్లు ఉన్నాయి. చుట్టూతా మీకు ఫెన్సింగ్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి మొత్తము స్క్వేర్ టైప్లో ఉంది. తోట అయితే పది పది సంవత్సరాల లోపల తోట. ఇది ప్రైస్ వచ్చేసి మీకు అరవై ఐదు లక్షలండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇంకా దీని గురించి చెప్పాలంటే సాయిల్ కూడా చాలా మంచిది. ఇసుక ప్లస్ రెడ్ సాయిల్ చాలా బాగుంటుంది, అన్ని పంటలకు బాగుంటుంది. కాపు అయితే క్రాప్ కూడా దీ- మీకు దగ్గర దగ్గర ఐదు లక్షల వరకు వస్తుందండి పర్ ఇయర్, ఓన్లీ క్రాప్ వరకే. ఏ చిన్న రసాలు ఇవాళ రేటు కూడా చాలా బాగుంది, పెద్ద రసాలు కూడా రేటు చాలా బాగుంది. ఇంకో తోట అయితే ఇది మనకి రాజధానికి చాలా దగ్గరగానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నం నుంచి కొండూరు, జీ కొండూరు వచ్చిన తర్వాత కందులపాడు రోడ్డు అండి. కందులపాడుకి అడ్డ రోడ్డు కాడికి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఇది లొకేషన్ వైజ్గా చాలా బాగుంటుంది. మనకి జెట్ సిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు జెట్ సిటీ ఓఆర్ఆర్ కూడా చాలా పక్కనే ఉంటుంది. ఓఆర్ఆర్కి దగ్గరలోనే ఉంది ఈ లేఅవుట్. లేఅవుట్ అంటున్నా ఇది, అది మామిడి తోట చాలా మంచిది. ఇంకోటి చూడండి, కాపు కూడా చూడండి. ఓకే, ఇంకా మరిన్ని వివరాల కోసం మా ఛా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న ఆ నంబర్కి ఫోన్ చేయండి. Thank you very much.